గద్దర్ను అంచనా వేయడం అనేది అంత సులభమైన పనేం కాదు. కనుక నేను కేవలం రెండు మూడు సంఘటనలు మాత్రమే చెప్తాను. అంటే మా సామాజిక శాస్త్రాల్లో ఒక చర్చ నడుస్తుంటుంది, అద్భుతమైన వ్యక్తులని సమాజం సృష్టిస్తుందా లేక సమాజముని అద్భుత వ్యక్తులు ప్రభావితం చేస్తారు. Gaddar తెలంగాణలో ఉండే చైతన్యం నుంచి పుట్టాడు, ఆ చైతన్యాన్ని ప్రభావితం చేశాడు. ఆ చైతన్యము నిరంతరంగా ఆ ప్రజల చైతన్యంలో gaddar నిరంతరంగా నిలిచిపోతాడు. మనిషి జీవించడం అంటే భౌతికంగా జీవించడం కాదు కదా, మనిషి యొక్క జ్ఞాపకాలు, మనిషి ప్రభావము, మనిషి తాను మీద వేసిన చైతన్యం ఏదో ఆ చైతన్యంలో మనుషులు నిరంతరంగా మనసులో కదులుతుంటారు. గద్దర్లో నేను రెండు సంఘటనలు చెప్పి ముగిస్తాను, ఎందుకంటే టైం లేదు కనుక. వావిలాల గోపాలకృష్ణయ్య గారు, ఆయన చాలా చివరి దశలో ఉన్నాడు. ఆయన ఆరోగ్యం బాగాలంటే నేను గుంటూరు వెళ్ళాను ఆయన చూడ్డానికి. ఆ తర్వాత ఒక నెల రోజులు ఆయన చనిపోయాడు. చాలా ఏడుస్తున్నాడు, దేశం ఎట్లయిపోయింది, దీని కొరకు పోరాటం చేసి చాలాసేపు ఏడ్చాడు. వాళ్ళ అన్న కూతురు వచ్చి సారు మీతో మాట్లాడడానికి వస్తే ఏడుస్తూనే ఉన్నారు. ఆ మాట్లాడుతున్న సందర్భంలో ఆయన ఒక రెండు మాటలు చెప్పాడు తన జీవితంలో, తన బావిలారు, ఎందుకంటే ఆయన గాంధీ అని, నా జీవితంలో ఇద్దరే పవర్ఫుల్ కమ్యూనికేటర్, అంటే సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళు ఒకరు గాంధీ, ఇంకొకరు gaddar అని చెప్పాడు. అంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అలాగే ఒకసారి ఒక విప్లవకారుడు All India Institute of Medical సైన్స్లో ఉన్నాడు. అతను వాళ్ళేమో హాస్పిటల్ నుంచే తీసుకుపోమంటున్నారు, కానీ అతను ఆరోగ్యం అసలే బాగాలేదు, ఆయనను ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్లో కొంతకాలం పెట్టాలి అని చెప్పడానికి నేను కొందరు మిత్రం కలిసి షిండే, ఆ రోజు home minister, central home minister దగ్గరికి వెళ్ళాం. వెళ్తే సరే ఆయన చాలా విషయాలు మాట్లాడుతూ అది నేను చూసుకుంటాను అని చెప్తూ ఏమన్నాడంటే, తాను మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు gaddar ఏదో సభలో ఈ ముఖ్యమంత్రి బాగానే పనిచేస్తా అన్నాడని నాకు ఇప్పటికీ అదొక విలువైన జ్ఞాపకంగా గుర్తుంది అని షిండే చెప్పాడు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి నుండి హోమ్ మినిస్టర్ ఉన్న షిండే అంటే ఒక్కని కాదు, ఆయన ప్రభావం చేసింది ఆ స్థాయిలో ఉన్నవాడు అనుకున్నది కా సాధారణమైన మాసెస్ ఇంటర్వ్యూ మనకు తెలుసు, లక్షలాది మందిని ప్రభావితం చేశాడు. కానీ ఇంకొక సంఘటన, మా యూనివర్సిటీలో నేను ఒక మానవ హక్కుల ప్రోగ్రాం నడిపేవాడిని. ఆ మానవ హక్కుల ప్రోగ్రాంలో పోలీస్ ఆఫీసర్లు, ఆర్మీ ఆఫీసర్లు, లాయర్లు అందరూ ఉండేవాళ్ళు. నేను ఒకసారి మా పదిహేను రోజులు చాలామంది రోజు నాలుగు లెక్చర్స్ ఇస్తారు, గద్దర్ను పిలిచాను. అది ప్యూర్ అకాడమిక్ ప్రోగ్రామ్. అది Gaddarని పిలిచి ఆరు పాటలు పాడాలి, రెండు గంటల సమయమే అని చెప్పాను. దేని మీద అంటే బాల కార్మికుల మీద, మహిళల మీద, ఆదివాసుల మీద, దళితుల మీద, ఇలా ఆరు పాటలు పాడాలని చెప్పాను. ఆరు పాటలు బ్రహ్మాండం పాడి నేను చెప్పాను, కొంచెము లిమిట్ ఉంటుంది, ఇది విశ్వవిద్యాలయం కనుక gaddar కొంచెం జాగ్రత్త అంటే, పాట పాడడం అన్న రైలు బరిగా నడుస్తుందా, సరిగా నడుస్తుందా అంటే బాగానే ఉంది నడుపుంది. ఆ పదిహేను ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత మేము ఎవాల్యుయేట్ చేస్తాం, పార్టిసిపెంట్స్కి ఒక షీట్ ఇస్తాం, ఎవరు బెస్ట్ లెక్చర్ ఇచ్చిన. దీంట్లో చాలామంది జడ్జెస్ వచ్చారు, సుప్రీంకోర్టు జడ్జెస్ వచ్చారు, పొలిటికల్ సైంటిస్ట్ వచ్చారు. చాలా ఆశ్చర్యంగా Gaddar is was on the top అందరూ వాళ్ళ ఎవాల్యుయేషన్లో. అంటే communication, the way he can communicate, ఆయన ఎంత పవర్ఫుల్గా అంటే మనిషి హృదయాన్ని కదిలించడము, మేధస్సును కదిలించడం. పాట మనిషి మనస్సును కదిలిస్తుంది, కానీ gaddar మాట కమ్యూనికేట్ అంటే హృదయాన్నే కాదు, అది ఆలోచింపజేస్తుంది కూడా. మా కాకతీయ యూనివర్సిటీకి ఆయన, నేను స్టూడెంట్ తర్వాత పీపుల్స్ వార్ పార్టీలో వెళ్ళిన చాలామంది విద్యార్థులు అప్పుడు ఆర్ఎస్యూలో ఉన్నారు. కొట్లాడి తెచ్చుకున్నవాడు, పోలీస్ వాళ్ళేమో వద్దని, తర్వాత వీళ్ళేమో పిల్లలు కావాలని మొత్తం మీద పోలీసును ఒప్పించి యూనివర్సిటీ వచ్చేవాడు. విశ్వ అంటే విద్యార్థుల సభ, అది విద్యార్థుల సంఘం మీటింగ్. కానీ ఈయన తొమ్మిది గంటలకు పాట మొదలు పెడితే పొద్దున నాలుగు గంటల దాకా అది విద్యార్థుల సభని. కానీ చుట్టూ గ్రామాలతో నాలుగైదు వేల మంది, బహుశా ఏ విశ్వవిద్యాలయంలో కూడా ఒక విద్యార్థుల సంఘం మీటింగ్కి నాలుగైదు వేల మంది గ్రామాల నుంచి వచ్చి కూర్చున్నది లేదు. కానీ ఆ పాట నన్ను కూడా ప్రభావితం చేసింది. అంటే ఆ పాటలు మన మైండ్లో రింగ్ అవుతుండేవి, అంటే రెస్ట్లెస్గా పడుకున్నా లేచినా అదే పాట అది మన మైండ్లో రింగ్ అయ్యేది. Very legendary figure. అయితే చరిత్రను వ్యక్తులు ప్రభావితం చేస్తారా, వ్యక్తులను చరిత్ర మలుస్తుందా అనడానికి తెలంగాణ చైతన్యం Gaddarను సృష్టించింది. gaddar Telangana చైతన్యాన్ని ఒక మలుపు తిరిపాడు. కనుక Gaddarకి చరిత్రలో, ముఖ్యంగా సాహిత్య చరిత్రలో, కళా చరిత్రలో, కళారంగ చరిత్రలో, ఉద్యమాల చరిత్రలో కూడా భవిష్యత్ తరాలు గుర్తుండేటువంటి వ్యక్తి. మన తరంలో మన మధ్య నుండి మనము ఆయనను చూడడం అనేది అది ఒక అరుదైన అనుభవంగానే మనం గుర్తుంచుకోవాలి.